ఈరోజు ఒక ఇంపార్టెంట్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, బ్యాక్లాగ్ లేకుండా ఉమ్మడి పరీక్ష. ప్రభుత్వ విభాగాలు, కార్పొరేషన్లో ఒకే కేటగిరీకి సేమ్ ఎగ్జామ్ ఉండేటట్టుగా జాబ్ క్యాలెండర్లో కానీ మనకు. సో ఇందులో ఇప్పుడు ఏంటి అంటే, ఈ మేరకు జాబ్ క్యాలెండర్లో ఒకే కేటగిరీ హోదా విద్యార్హతలతో కూడిన నోటిఫికేషన్లు వివరాలు సమీకరిస్తుందని చెప్పేసి ఒక ఇన్ఫర్మేషన్ వస్తుంది. ముఖ్యంగా చూస్తే వేరువేరుగా నిర్వహిస్తే గడువు సమస్య. రాష్ట్రంలో 9,000 గురుకులాల నియామకాలు పూర్తయ్యాయి. మరోవైపు డిఎస్సి పరీక్ష ముగిసింది. జేఎల్స్కు 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితా వెల్లడైంది. గురుకుల నియామకాల్లో నియమితులైన వారిలో చాలామంది ఈ పోస్టులకు ఎంపికయ్యే అవకాశం ఉన్నాయి. దీంతో గురుకుల పోస్టులు తిరిగి బ్యాక్లాగ్ అయ్యే ప్రమాదం ఉంది. డిగ్రీ కళాశాలలు, గురుకుల డిగ్రీ కళాశాలలు, లైబ్రేరియన్, ఫిజికల్ డైరెక్టర్, సమాన స్థాయి పోస్టులకు వచ్చే ఏడాది జూన్లో టీఎస్పీఎస్సీ గురుకుల నియామక బోర్డులు వేరువేరుగా ఉద్యోగ ప్రకటనలు జారీ చేయనున్నాయి. ఈ పోస్టుల విద్యార్హతలు ఒకటే అయితే రెండు నియామక సంస్థలు ఒకే సమయంలో వేరువేరుగా నిర్వహిస్తే పరీక్షల మధ్య గడువు సమస్యలు తలెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో ఉమ్మడి పరీక్ష నిర్వహించడంపై నియామక సంస్థలు ప్రభుత్వంతో చర్చిస్తున్నాయి. సో ఈ విధంగా మామూలుగా వేరు వేరు దానిలో మనకు ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ గురుకులాలు ఉండొచ్చు, లేదా ఇప్పుడు డిఎల్సి మనం చూస్తున్నాం, జనరల్ డిఎల్స్ కావచ్చు, జనరల్ జేఎల్స్ కావచ్చు. కామన్గా అన్నిటి కలిపి ఒకే ఒక ఎగ్జామే నిర్వహించాలన్నట్టు మామూలుగా ఇక్కడ వాళ్ళ ఆలోచన, ప్రభుత్వ ఆలోచన ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకోసం అంటే ఎగ్జామ్ కూడా మనకు తెలుసు, ఆ టైం కూడా మిగులుతుంది. తర్వాత ఆప్షన్స్ తీసుకోవచ్చు అన్నట్టు తెలుస్తుంది. అంటే ఎన్లా అన్నట్టు ఫస్ట్ మనకు ఏది జాబ్ వస్తే మొదలు ఎందులోకి వెళ్తాం అనేది ఆప్షన్స్ అక్కడ తీసుకున్నట్టయితే చాలా వరకు బ్యాక్లాగ్ పోస్టులు అనేటివి ఉండకుండా ఉంటుంది అనేది ఇది ఒకటి ఉంటుంది. తర్వాత ఎగ్జామినేషన్ కూడా దానికి ప్రిపరేషన్ వేరే, దీనికి ప్రిపరేషన్ వేరే అనేది కాకుండా కూడా ఒకే ఎగ్జామ్ ఉంటుంది. తర్వాత మల్టిపుల్ దానిలో కూడా ఎన్లైతే ఆప్షన్ అందులో ఇచ్చుకోవచ్చు, ఎన్లో స్థానంలో జాయిన్ కావచ్చు. సో ఈ విధంగా బ్యాక్లాగ్ పోస్టులు కూడా ఉండకుండా ఈ యొక్క సమస్యకు పరిష్కారం చేసుకోవచ్చినట్టు ఒక ఆలోచన తెలుస్తుంది. అదేవిధంగా ఇంజనీరింగ్ విభాగంలో కూడా మామూలుగా ఇదే రకమైన ఒకే కామన్ ఉమ్మడి ఎగ్జామ్ ఉంటుంది, ఉమ్మడి పరీక్ష ఉంటుంది. తర్వాత నియామకాలు ఆప్షన్స్ అప్పుడు, నియామకాలు అప్పుడు ఇందులో జాయిన్ అవుతారు. 1 2 3 ఎన్లో స్థానంలో ఆప్షన్ 1, ఆప్షన్ 2, ఆప్షన్ 3 అట్లా ఇచ్చుకుంటే ఇది ఎలాంటి బ్యాక్లాగ్ ఉండకుండా ఉంటుంది అనేది ప్రభుత్వ ఆలోచన ఉన్నట్టు అనిపిస్తుంది. సరే, ఇది ఒక మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అభ్యర్థులకు కూడా శ్రమ తప్పుతుంది. కామన్ ఎగ్జామే కదా. ఫర్ ఎగ్జాంపుల్ మనకు జేఎల్ రాసారు, ఇప్పుడు చూస్తున్నాం డిఎల్ రాస్తున్నాం, జనరల్ జేఎల్ కానీ తర్వాత డిఎల్ కానీ గురుకులాల్లో రాశారు, తర్వాత జనరల్ జేఎల్ కూడా రాశారు. సో కామనైజ్గా ఎగ్జామ్ పెట్టినట్టయితే తప్పనిసరిగా అభ్యర్థులకు లాభం జరిగే ఒక కోణంలో లాభం జరుగుతుందని అనిపిస్తుంది. సో చూద్దాం. కాబట్టి అభ్యర్థులందరూ కూడా ఈ కామన్ ఎగ్జామ్ ఉంటాయి కాబట్టి మనం ప్రిపరేషన్ కూడా ఇప్పుడు ఎట్లయితే జాబ్ క్యాలెండర్ రాబోతుందో, సో దయచేసి కామన్గా ప్రిపరేషన్ ఉంటే మీకు మేలు జరుగుతుంది. ఇప్పటికెళ్ళి ఎవరైతే ఉన్నారో ప్రిపరేషన్కు ఇప్పుడు జేఎల్, డిఎల్ కానీ, జిఎల్ కానీ, అదేవిధంగా టీజీటీ కానీ, పీజీటీలు కానీ, సో భవిష్యత్తులో మనకి ఏవి ఏర్పడితే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో బట్ కామన్గా ప్రిపేర్ కండి. సో ఇప్పటికెళ్ళి మరొక వీడియోలో దాని గురించి చర్చిస్తాం. So thank you for watching this video.